శ్రమ లేకపోతే దేవునికి నువ్వు సమీపముగా రాలేవు. శ్రమ అనే అగ్ని వచ్చిందనుకో, ఆటోమేటిక్గా యేసయ్య దగ్గరికి వచ్చి ఆయన పాదాల మీద పడిపోతావు. శ్రమ లేనిదే సింహాసనము, శ్రమ లేనిదే మోకాల జీవితం, శ్రమ లేనిదే ప్రార్థన జీవితం రాదు. కొన్ని నిన్ను శ్రమలో ఆయన్నే పెడతాడు. ఎందుకు పెడతాడని అంటే, నువ్వు కాస్త దూరంగా ఉన్నావు, ఆయనకు దగ్గర తీసుకొని రావడానికి అడ్డుగా ఏమున్నాయో వాటిని ఆయన తొలగించి నిన్ను దగ్గరికి తీసుకొచ్చుకుంటాడు. ఒంటరి వానిగా చేసేస్తాడు. శ్రమ లేకపోతే దేవునికి నువ్వు సమీపముగా రాలేవు. శ్రమ అనే అగ్ని వచ్చిందనుకో, ఆటోమేటిక్గా యేసయ్య దగ్గరికి వచ్చి ఆయన పాదాల మీద పడిపోతావు. శ్రమ లేనిదే సింహాసనము, శ్రమ లేనిదే మోకాల జీవితం, శ్రమ లేనిదే ప్రార్థన జీవితం రాదు. కొన్ని నిన్ను శ్రమలో ఆయన్నే పెడతాడు. ఎందుకు పెడతాడని అంటే, నువ్వు కాస్త దూరంగా ఉన్నావు, ఆయనకు దగ్గర తీసుకొని రావడానికి అడ్డుగా ఏమున్నాయో వాటిని ఆయన తొలగించి నిన్ను దగ్గరికి తీసుకొచ్చుకుంటాడు. ఒంటరి వానిగా చేసేస్తాడు. దేని కొరకు నువ్వు బలం పొందాలి అని అంటే, దేవుని యొద్ద కటాక్షము పొందడానికి నువ్వు బలం పొందగలిగితే, ఆ కటాక్షం ఏం చేస్తుందంటే రాజుల ఎదుట నిన్ను నిలబెడతది, అధికారుల ఎదుట నిన్ను నిలబెడతది, గొప్పవారి ఎదుట నిన్ను నిలబెడతది, ధనవంతుల ఎదుట నిన్ను నిలబెడతది, బలవంతుల ఎదుట నిన్ను నిలబెడతది. నిలబెట్టిన ఆ కటాక్షం నిన్ను వారి ఎదుట తలదించుకునేటట్టుగా, ఓడిపోయినట్టుగా చెయ్యదు. నిన్ను గెలిపించగలిగినది, విజయాన్ని ఇవ్వగలిగినది. ఓ జయముతో ఉదయకాలం 4 గంటలకే లేచి మైదానంలో ఉన్న మన్నాను పోగు చేసుకోమను. ఏ రోజుకు ఆ రోజు సరిపోయినంత మన్నా తెచ్చుకోమను, ఎక్కువ తెచ్చుకోవద్దని చెప్పు. ఇందులో బద్దకస్తులు ఏం చేసినారంటే, మళ్ళా రేపు పొద్దున ఏం పోతాంలే అని 2 పాత్రలు తీసుకుని వెళ్ళి దాంట్లో 2 పాత్రలు మన్నా తెచ్చుకున్నారు. ఓ పాత్ర తిన్నారు. ఉదయకాలం మరలా వెళ్ళడం ఎందుకని ఇంకో పాత్ర మన్నా తీసేటప్పటికి ఏమైందో తెలుసా? మన్నా కంపు కొట్టింది, పాడైపోయింది. ఇప్పుడు 5 గంటలకు పోయిన వాళ్ళకి ఏం దొరికిందని అంటే మన్నా.
ఆత్మల కోసం కూడా ఆయన దగ్గరికి వెళ్ళు, పరిచర్య కోసం ఆయన దగ్గరికి వెళ్ళు, ఉపదేశం చేయాలా, ఏం వాక్యం చెప్పాలో ఆ విషయం కోసం కూడా ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చో. నువ్వు కూర్చో నానా, నేను వచ్చానని కూర్చో. నింపి పంపించకపోతే అప్పుడు అడుగు. ఆఖరి మాట చెప్తున్నాను, పొరపాటు నీ వలన జరిగిన, పొరపాటు నీ వలన జరిగిన ఆయన దగ్గరికి వెళ్ళు. ఆయన దగ్గరికి ఎవడో నిన్ను పట్టించుకునేది ఏంది, పట్టించుకోకపోయేది ఏంది? ఏడిచారు. ఎవడున్నా లేకపోయినా, ఎవరున్నా లేకపోయినా నీకు ఆయన ఉన్నాడు కదా. ఆయన లేకపోతే కదా నువ్వు భయపడాలి, బాధపడాలి, కృంగిపోవాలి, వేదన పడాలి, వేదంతో చావాలి. అరే నిన్ను ప్రేమించి నీ కోసం చనిపోయిన వాడుండగా నువ్వెందుకు వేదనలో బతకాలి? ఆయన అంతే అంటాడు, లోకమంతా వదిలిపెడితే.